ప్రస్తుతం సమంత రెండో పెళ్లి గురించి అనేక కథనాలు వినిపిస్తున్నాయి. సమంత ఓ స్టార్ దర్శకుడితో రిలేషన్లో ఉందంటూ ప్రచారం గట్టిగానే వినిపిస్తుంది. ఆ స్టార్ దర్శకుడు మరెవరో కాదు, రాజు నిడిమోరు. సమంత నటించిన ఫ్యామిలీ మెన్ వెబ్ సిరీస్కు రాజు నిడిమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరూ చాలా కాలంగా డేటింగ్లో ఉన్నారని తెలుస్తుంది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీరిద్దరి ప్రేమకు బీజం పడినట్లు వార్తలైతే గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే సమంత తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్టుకు లైక్ కొట్టారు. ఆ పోస్టులో ఏముందంటే, భార్యలు తీవ్రమైన అనారోగ్యానికి గురైతే భర్తలు వారిని ఎలా వదిలించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని సర్వేలో తేలిందట. భార్యలు ప్రాణాంతకమైన అనారోగ్యానికి గురైతే 21% మంది భర్తలు వారి నుంచి విడిపోతున్నారట. అదే భర్తలు ప్రాణాంతకమైన వ్యాధికి గురైతే భార్యలు విడిపోవాలనుకునే శాతం 2.9% మాత్రమే అని సర్వేలో తేలిందట. భార్యలు అనారోగ్యంతో ఉంటే వారి నుంచి విడిపోవాలనుకునే భర్తలు ఎక్కువ. కానీ భర్తలు అనారోగ్యంతో ఉంటే వారితో కలిసి జీవించే భార్యలు ఎక్కువ అని తేలింది. ఈ పోస్టుకు సమంత లైక్ కొట్టడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సమంత రెండో పెళ్లికి రెడీ అవుతుందనే చర్చ సాగుతుంది. విడాకుల అనంతరం సమంత అనారోగ్యంతో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు తన ఆరోగ్యం గురించి తెలిసి వ్యక్తిని సమంత పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ వార్తలో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. ప్రస్తుతం సమంత రాజు నిడిమోరు వ్యవహారం మాత్రం హాట్ టాపిక్గా నిలిచింది.